ప్రస్తుత సమాజంలో దోపిడీ చేయాలి అన్నా, ఇల్లీగల్ పనులు చేయాలి అన్నా, చట్ట వ్యతిరేక పనులు చేయాలి అన్నా, పబ్లిక్గా అందంగా జనాల దగ్గర నుంచి దోచుకోవాలని కూడా అన్నా కూడా ఒక మేకప్ అవసరం మీకు, నో డౌట్. ఖచ్చితంగా ఒక మేకప్ అయితే అవసరం. ఆ మేకప్ పవర్ అంటారా, ఆ మేకప్ హోదా అంటారా, ఆ మేకప్ సెలబ్రిటీనెస్ అంటారా, మీరు ఏం పేరైనా పెట్టండి. బట్ జనాలను అటువంటి మేకప్ లేకుండా దోచుకుంటే మిమ్మల్ని క్రిమినల్స్ అంటారు. అలాంటి మేకప్ లేకుండా మీరు ఎలాంటి పని చేసినా కూడా మిమ్మల్ని చట్ట వ్యతిరేకులు అంటారు, క్రిమినల్స్ అంటారు, ఇంకేదో పెద్ద పెద్ద పేర్లు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అంతా సినిమా వాళ్ళ గురించి, ఐబొమ్మ గురించి పెద్ద ఎపిసోడ్ జరుగుతుంది. సరే, ఈ దేశ చట్టాలను ఉల్లంఘించే వాళ్ళకు ఎవరూ మద్దతు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఐబొమ్మ పైరసీ చేశారు, పైరసీ చట్ట వ్యతిరేక కార్యక్రమం, సరే ఫైన్, పోలీసులు వాళ్ళ పని చేశారు, పోలీసులకు మద్దతు ఇద్దాం, ఆ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు వద్దు అని చెప్పి మనం కూడా నినదిద్దాం. అయితే ఎపిసోడ్లో సినీ పెద్దలు పదే పదే చెబుతున్నది, ట్వీట్లు చేస్తున్నది ఏంటి? మాకు రావాల్సిన డబ్బును దోచేసుకున్నాడు, మాకు రావాల్సిన డబ్బును రానికుండా చేశాడు, దోపిడీ చేశాడు, ఇన్ని వేల కోట్ల నష్టం, అన్ని వేల కోట్ల నష్టం అంటూ ఉన్నారు. మరి అదే సినిమా పెద్దలు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాలా? సినిమా రిలీజ్ అవుతుంది అంటే ప్రభుత్వ పెద్దల దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రీమియం టికెట్ ధరలు 1000 రూపాయలు, 1200 అని చెప్పి పెంచేసుకొని జనాల డబ్బులు మాత్రం మీరు దోచేసుకోవచ్చా? ఆ సినిమా డబ్బులు దోచేసుకోవడం కోసం మాత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లని చెప్పి పెట్టి ఆ ఈవెంట్లలోనేమో రకరకాల హావభావాలు ప్రదర్శించి ఈ సినిమా సక్సెస్ అవ్వకపోతే నేను సినిమాలు చేయడమేమో అనుకుంటాను, నా అభిమానుల కోసం నేను ప్రాణం పెట్టి పనిచేశాను. అడ్డదిడ్డమైన సినిమాలు, అటర్ ఫ్లాప్ సినిమాలు, 5 పైసల ఎంటర్టైన్మెంట్ లేని సినిమాలు, 5 పైసల పనికిరాని సినిమాలన్నింటినీ కూడా ఫస్ట్ 1-2 రోజుల్లోనే ప్రీమియం టికెట్ ధరలని చెప్పి అఫీషియల్గా దోచేసుకోవచ్చా? ఆ దోచుకోవడానికి మాత్రం ప్రభుత్వాలు అనుమతిస్తాయా? నేను అదే చెప్పాను. అఫీషియల్ దోపిడీ కావాలి అంటే మీకు ఒక మేకప్ కావాలి. మేకప్ ఏం పేరైనా పెట్టుకోండి మీరు. అఫీషియల్ దోపిడీ కావాలంటే మేకప్ కావాలి. ఇదేం దోపిడీ? ఎందుకు అనుమతిస్తారు? సినిమా సినిమాలాగే ఉండాలి. ఫస్ట్ ప్రీమియం టికెట్ ధరలు, ఇది ఇంతకు మించిన దోపిడీ ఏమైనా ఉంటుందా? దీనమ్మ జీవితం. ఆ సినిమా టికెట్లకు, ఆ సినిమా థియేటర్లకు వెళ్తే అన్న మల్టీప్లెక్స్కి వెళ్ళండి, వాటర్ బాటిల్ తీసుకెళ్ళనియరు లోపలికి. అది పెట్టి కొనాలి 70 రూపాయలు, 100 రూపాయలు, ఇంకో టైంలో 150 రూపాయలు అంటాడు. 2 సమోసా పెట్టి కొనాలంటే ఒక్కో 75 రూపాయలు పెట్టాలి. బంగారు పూత పెట్టి ఏమైనా తయారు చేస్తారా? సినిమా టికెట్ ధరలేమో ఈ ధర, ఆటికి పోతే అది.
ఎంత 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 దుర్మార్గంగా వ్యవహరిస్తారు వీళ్ళు. దీనికి ఎవడు అడ్డుకట్టేయాలి? ఇటువంటి దోపిడీదారులతో మళ్ళీ పోలీసులు పక్కన కూర్చోబెట్టుకొని బ్రహ్మాండంగా అందరూ కూడా ఏదో వ్యవస్థను సంరక్షిస్తున్నట్లు, ప్రజల కోసం ఏదో ఎడతెరపు లేకుండా పనిచేస్తున్నట్లు. నేనేమి పోలీసులను నిందించడం లేదు. మరి ఈ పోలీసుల పక్కన కూర్చున్న వీళ్ళు కూడా దోపిడీదారులే కదా, దానికి ఎవడు సమాధానం చెప్పాలి? దానికి ఎవడు సమాధానం చెప్పాలి? జనాన్ని అఫీషియల్గా దోచుకుంటాడా? ఒక కుటుంబం సినిమా చూడాలంటే చూస్తారా? ఈ సినిమాలు వద్దు, ఈ దరిద్రం వద్దులే, ఆ ఓటీటీలో ఏమైనా చూద్దామని చెప్పి అనుకున్నాడు అనుకో, ఆ ఓటీటీ వాడు విపరీతమైన ధరలు, మళ్ళీ ఓటీటీని ఒక ప్యాక్ కొన్నా కూడా ఈ సినిమా చూడాలి అంటే మళ్ళీ గోల్డెన్ ప్యాకేజ్, ఈ సినిమా చూడాలంటే ఓన్లీ ప్రీమియం మెంబర్స్, దానికి మళ్ళీ డబ్బు కట్టాలా? ఏం దోపిడీ ఇదంతా? చూస్తే చూడు, చూడకుండా చూడు అంటారు. ఇదే నా తొక్కలోడిది, ఇదేం లాజికల్, ఇవేం లాజికల్? మరి జనాలు ఏం చూస్తున్నారు? బొప్పమంటారు, అయిపోమంటారు. ఆయన అరెస్ట్ చేసినాక చాలామంది జనం బాధపడుతూ ఉన్నారు. ఒకరిని అరెస్ట్ చేస్తే జనం బాధపడుతున్నారంటే ఆయన మంచి చేశాడో చెడు చేశాడో, ఆ సినిమా వాళ్ళ జనానికి మంచి చేశారో చెడు చేశారో వాళ్ళని అడగండి చెబుతారు. వాళ్ళని అడగండి మంచి చేశాడో చెడు చేశారో చెప్తారు. ఇష్టం వచ్చినట్లు వీళ్ళైతే దోచేసు. అరే 150 కోట్ల సినిమా పెట్టుబడి అయింది అంటాడు. ఎందుకు అయిందిరా అంటే సగం డైరెక్టర్కు ఏమంటారు, అందులో ఒక సగం హీరోకు, 30% డైరెక్టర్కు, మొత్తం అంతా 20%. మళ్ళీ హీరో అనబడే వాళ్ళు వానికి సపరేట్ కార్వాను, దానికి డబ్బులు ఈ సినిమా బడ్జెట్లోనే వాడు అడిగిన పోతే 5 స్టార్ హోటళ్ళు, వీని దగ్గర ఉన్న 5 స్టార్ హోటళ్ళు, వాడు డబ్బు అని పెట్టుకుంటాడు. సినిమా నిర్మాతకి ఏం పని పట్టింది? ఇంత ప్యాకేజ్ ఇస్తాడు, ఎడన్నా ఉండు, హీరో ఎడన్నా ఉండనియండి, 5 స్టార్ హోటల్ కాకుండా రోడ్డు పక్కన ఏమైనా కనుక ఒక షామియానా వేసుకొని ఉండని, ఎవడికి కావాలి? ఆ డబ్బంతా మళ్ళీ మన దగ్గరే దొబ్బేస్తారా? ఏం పద్ధతి అది? దోపిడీదారుడు ఎవడు? ఇప్పుడు iBomma అని దోపిడీదారుడు అంటే అరెస్ట్ చేశారు, చట్ట వ్యతిరేక కార్యకలాపం అంటున్నారు. ఎవరు జనమే మద్దతు ఎట్లా పోనీయండి, చట్ట వ్యతిరేకం అంటే అరెస్ట్ చేయండి. మరి ఇది ఎట్లా చట్టం అనుమతి ఇచ్చింది? ప్రీమియర్ షోల పేరుతో వేలకు వేలు కలెక్ట్ చేసుకొని అర్ధరాత్రి షోలు అనుకొని ఈ దోపిడీ ఎవడు అలో చేశాడు? ఎందుకు టికెట్ రేట్లు పెంచాలి? ఎందుకు టికెట్ రేట్లు పెంచాలి? మల్టీప్లెక్స్లలో మీరు నీళ్ళు ఎందుకు ఇయ్యరు? తిండి ఎందుకు అందుబాటులో ఉండదు? బహిరంగంగా తోలు చేస్తారా ఎంటర్టైన్మెంట్ పేరుతో వస్తే? ఆ చూస్తే చూడు జనాలకున్న వీక్నెస్ను ఈ విధంగా క్యాచ్ చేసుకుంటారా? కంట్రోల్ చేయాలి కదా. రోడ్డు మీద మందు ఆగిపోయేవానికి పెడతారు కదా ఇట్లా చెక్ చేసేకి, వాడు తాగితే తాగితే సత్య సత్య నేను వదిలిపెడతారు, వదిలిపెట్టరు కదా.
ఇది డైరెక్ట్ దోపిడీనే కదా. ఎంత పెద్ద దోపిడీ ఇది కూడా. దోపిడీదారులు ఎవరు? మంచిగా మేకప్ వేసుకున్న వాళ్ళే. ఏందో అర్థం కాదు అసలు ఈ వ్యవస్థలేంటో, ఈ చట్టాలేంటో, ఈ మనుషులేంటో, ఒక్కొక్కరికి ఒక న్యాయం ఏంటో, బహిరంగంగా అసలు అఫీషియల్గా దోపిడీలేందో. ఇంత దోచుకుంటున్నా కూడా మళ్ళీ పోతే ఈ టికెట్ రేట్లు ఇంత పెంచుకునే అవకాశం లేదు, ఈ టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం లేదు, జనాలు దోచేస్తున్నారని చెప్పి న్యాయస్థానాలకు వెళ్తే వాళ్ళు ఏం మాట్లాడతారో అర్థం కాదు చాలాసార్లు. ఏమనంటే అందరికీ కోపాలే. అసలు ఎందుకు పెడతారు 1000 రూపాయల టికెట్ ధరలు? ఎందుకు పెంచాలి టికెట్ ధర? టికెట్ ధర ఒకటే ఉండాలి కాన్స్టెంట్గా. కానీ ఏందో రకరకాల కారణాలు చెబుతారు. కోర్టులేనో ప్రభుత్వాలు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పెంచేసుకుంటారు. అర్ధరాత్రి రేపు సినిమా రిలీజ్ అంటే ఈరోజు రాత్రి అని అంట, ప్రీమియర్ షోలు అంట, బొంగులో షోలు. ఏ తినే తిండి సక్రమంగా ఉండదు, ఆ రేట్లు విపరీతం, తాగడానికి నీళ్ళు ఉండవు. ఒక మూల ఒక గ్లాసు పెట్టి కానీ నీళ్ళుగానే పెట్టిండరు. ఎక్కడో దగ్గర మామూలు థియేటర్లో ఒక మూల పెట్టినా కూడా సిలుం పట్టిపోయి ఉంటాయి ఆ గ్లాసులు, ఆ నీళ్లు నింపినవి. అవి ఎవడన్నా తాగుతాడా? దీనికి ఏమీ చర్యలు తీసుకోరు, ఇటువంటి దోపిడీని ఏమీ కట్టిపెట్టరు. సినిమా వాళ్ళతో కలిసి కొందరు పోలీసులు కూడా హీరోలుగానే ఫీల్ అయిపోతూ ఉన్నారు. సీరియస్గా కొందరు పోలీసులుగానే హీరోయిజాన్ని ఆపాదించేసుకుంటూ ఉన్నారు. సమాజం ఆపాదించడం ఒక ఎత్తు, వాళ్ళకు వాళ్ళు ఆపాదించుకోవడం మరొక ఎత్తు. ఈ దోపిడీకి అడ్డుకట్ట ఎప్పుడు పడాలి? ఎవడడ్డుకోవాలి ఈ దోపిడీ? బాధితులు బాధితుడిగానే ఉండాలి. సినిమా పిచ్చి అనే ముసుగులో వాడు ఉన్న డబ్బులంతా ఇక్కడ ఖర్చు పెట్టేసి ఆ ఇంటికి ఏమంటారు కాసింత మంచి తిండిగానే పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాడు కూడా దీనికి ఇక్కడ గోకిచ్చేసుకోవాలి. వాళ్ళ సొమ్ముతో ఈ సినిమా వాళ్ళు దోపిడీలు చేసేయాలి, వందల వేల కోట్లు సంపాదించేయాలి. బా ఏం సిస్టము, ఏం మనుషులు, ఏం వ్యవస్థలు, బాబోయ్ బాబోయ్ బాబోయ్. స్వామి నిజంగా. ఛీ.